సో శాస్త్రికి లేఖనాల గురించిన అవగాహన ఉంది, బాగా మంచి అవగాహన ఉన్నవాడు. పాత నిబంధన కాలంలో ఈ శాస్త్రులు, ధర్మశాస్త్రం కింద ఈ శాస్త్రులు ఉండేవారు. అంటే పాత విషయాల గురించిన అవగాహన, ధర్మశాస్త్రాన్ని గురించిన అవగాహన, పాత నిబంధనలోని అవగాహన కలిగిన వాడు, లేఖనాలను గురించిన అవగాహన కలిగిన వాడు శిష్యుడు. శిష్యుడు ఎవడు? క్రీస్తు వారికి శిష్యుడు. ఈ వ్యక్తిలో శిష్యుడు ఉన్నాడు, శాస్త్రి ఉన్నాడు. అంటే పాత క్రొత్త నిబంధనలకు సంబంధించిన, క్రీస్తు వారి బోధలకు సంబంధించిన విషయాల అవగాహన కలిగిన వాడు ఇంటి యజమాని. ఈ ఇంటి యజమాని, ఆ ఇంటి యజమాని అని అంటే అది సేవకుడు. ఆ ఇంటి యజమాని అంటే ఆ కుటుంబాన్ని నడిపించేవాడు, లేకపోతే సంఘాన్ని నడిపించేవాడు. అలాంటి పాత కొత్తకు సంబంధించిన విషయాలను బయటికి తీసుకొచ్చేవాడితో పోల్చబడింది. ఏం చేస్తాడు బయటికి తీసుకొచ్చి కదా, అక్కడ రాయబడింది, ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి, తన హృదయంలో, ధననిధి అంటే హృదయానికి సంబంధించింది కదా, తన ధననిధిలో నుండి, తన ధననిధిలో ఏమున్నాయి? పాత కొత్త విషయాలన్నీ ఉన్నాయి. పాత నిబంధన కొత్త నిబంధనకు సంబంధించిన విషయాలన్నీ ఉన్నాయి. క్రీస్తు వారితో నడిచిన అనుభవం ఉంది, క్రీస్తు వారి బోధల గురించిన అనుభవం ఉంది, లేఖనాల యొక్క నెరవేర్పు గురించిన అనుభవం ఉంది కదా. పాత నిబంధనల నెరవేర్పు క్రీస్తు వారిలో నెరవేర్చబడ్డాయి. పాత నిబంధనలు ఏవైతే రాయబడ్డాయో దాని గురించిన అవగాహన, క్రీస్తు వారిలో నెరవేర్చబడ్డాయన్న అవగాహన కలిగిన ఈ వ్యక్తి, ఈ ఇంటి యజమాని ఏం చేస్తాడు? తన కుటుంబాన్ని చక్కగా ఏ సమయంలో ఏది అవసరమో పాత నిబంధన గురించిన కానీ కొత్త నిబంధన గురించిన విషయాలను గురించి చెప్పుకుంటూ ఆత్మీయంగా బలపరుస్తూ, ఆత్మీయంగా సిద్ధపరుస్తూ పరలోక రాజ్యాన్ని చేర్చే విధంగా చేసేవాడు.